బాండింగ్ బద్దలైంది. ఇన్నాళ్లు భరణి గేమ్ని ఎటూ కాకుండా చేసిన అటువైపు దివ్య, ఇటువైపు తనూజ అనే వాదన ఉంది. కమెడియన్ శ్రీనివాస్ రెడ్డి చెప్పినట్టు భరణి పరిస్థితి చెరకు మిషన్లో పడ్డ చెరకు గడలా అయ్యింది. అయితే పదకొండువ వారంలో ఎలిమినేషన్స్ అయిన దివ్యని నో ఎలిమినేషన్స్ అని చెప్పి మరీ సేవ్ చేసిన బిగ్ బాస్ ఆమెతో ఆటాడిపిస్తున్నాడు. ఈ వారం నామినేషన్స్లో నిన్నటి ఎపిసోడ్లో దివ్యని సేవ్ చేస్తూ నో ఎలిమినేషన్స్ అని హోస్ట్ నాగార్జున ఎప్పుడైతే ప్రకటించారో ఎందుకొచ్చిన ఓటింగ్రా ఇదంతా, ఎందుకొచ్చిన డ్రామాలు, నో ఎలిమినేషన్స్ అంటే మంది ఇంతమంది ఓటేసిన జనాలు పిచ్చోళ్ళా అని ఓ రేంజ్లో ఆడియన్స్ నుంచి అసంతృప్తి వ్యక్తం అవుతోంది. అయితే ఇలాంటి అసంతృప్తులు నో ఎలిమినేషన్స్ బిగ్ బాస్ హౌస్లో చాలా కామన్. ఫైనల్గా వాళ్ళు ఉండాలి అనుకుంటే ఏదైనా చేస్తారు. పంపాలి అనుకుంటే మెడపట్టి బయటకు గెంటేస్తారు. దమ్ము శ్రీజని అలాగే పంపించినట్లు కాబట్టి పదకొండువ వారం నామినేషన్స్లో ట్విస్ట్ ఇవ్వగా కీలకమైన పన్నెండవ వారం నామినేషన్స్ ప్రక్రియ షురూ అయ్యింది. అయితే ఇప్పటిలాగా కాకుండా ఈ వారం ప్రైవేట్, పబ్లిక్ అంటూ రెండు దశల్లో నామినేషన్స్ ప్రక్రియను చేపట్టారు. ఈసారి నామినేషన్స్ ఆసక్తిగా చాలా భిన్నంగా ఉండబోతున్నాయి. ఈ నామినేషన్స్ ప్రతి వారంలా కాకుండా రెండు దశల్లో జరగబోతుంది అని ట్విస్ట్ ఇచ్చారు బిగ్ బాస్. ఒకరి తర్వాత ఒకరు డెన్కి వచ్చి వాళ్ళ గురించి వాళ్ళు చెప్పలేకపోయిన పాయింట్లను స్పష్టంగా చెప్పి వాళ్ళ పేర్లను కార్డ్పై రాసి ప్రైవేట్ నామినేషన్ చేయాలని చెప్పారు బిగ్ బాస్. ప్రతి వారం అయితే నేను నిన్ను నామినేట్ చేస్తున్నా అని చెప్పి వాళ్ళకి పబ్లిక్గా నామినేట్ చేశారు. కానీ ఈ నామినేషన్స్ మాత్రం ప్రైవేట్ నామినేషన్స్ అంటూ మెలికపెట్టాడు బిగ్ బాస్. అయితే మొదటగా ఇమాన్యుయల్ డెమన్ని నామినేట్ చేశాడు. కెప్టెన్సీ కంటెండర్ అయిన తర్వాత కూడా తన కోసం తాను ఆడకుండా రీతు కోసం ఆడాడు, ఆమె కోసం గివప్ ఇచ్చేశాడు అంటూ చెప్పుకొచ్చాడు ఇమ్ము. ఆ తర్వాత కళ్యాణ్ సుమన్ శెట్టిని నామినేట్ చేశాడు. తనను తాను కాపాడుకోవడం కోసం మంచి ప్లేయర్లను తప్పిస్తున్నారు అంటూ అయితే తనని నామినేట్ చేయడం జరుగుతుంది. అయితే పెద్ద ట్విస్ట్ ఏంటంటే భరణి తనుజని నామినేట్ చేశాడు. ఎన్నిసార్లు చెప్పినా కూడా తనుజ దివ్యల గొడవలోకి నన్ను లాగేస్తున్నారు, మొన్నటి గొడవలో పట్టించుకోకపోయినా అతని వెనకాల పడుతున్నావు అని తనుజ మళ్ళీ అతన్ని వాళ్ళ గొడవలోకి లాగిందని చెప్తూ తనుజని నామినేట్ చేశాడు భరణి. ఇంతకు మించిన ట్విస్ట్ అంటే దివ్య భరణిని నామినేట్ చేయడం. భరణి నా వైపు నిలబడడం లేదు, అతని వల్ల నా గేమ్ ఎఫెక్ట్ అయ్యింది, దరిద్రపు గొట్టు రీజన్ అయితే చెప్పింది దివ్య. ఈమె ప్రతిదానికి వెళ్ళి అతని గేమ్ని చెడదొబ్బి ఏదో ప్రతిదానికి అలిగినట్టు చేసి మధ్యలో భరణిని లాగి ఇద్దరి మధ్య గొడవలైతే కారణం దీని కూడా. ఈమె ఇప్పుడు భరణిని నామినేట్ చేయడం ఏదైతే ఉందో అది చీ అన్నట్టుగానే ఉంది. పైగా భరణి నా వైపు నిలబడడం లేదని చెప్పడం పచ్చి అబద్ధం. తనుజ దివ్యల గొడవలో దివ్యకే సపోర్ట్ చేసి తనుజని తప్పు పట్టాడు భరణి. అలాంటిది తనుజ సపోర్ట్ చేయలేదని, భరణి సపోర్ట్ చేయలేదని, తన వైపు నిలబడలేదని చెప్పడాన్ని బట్టి చూస్తే దివ్యని అనడానికి మాటలు రావడం లేదు. ఇక డిమాండ్ పవన్ని నామినేట్ చేశాడు. కెప్టెన్సీ కంటెండర్ నాకు ఓటు చేయలేదు, అందుకే నామినేట్ చేస్తున్నా అని చెప్పాడు. ఒకవేళ డిమాన్కి అవకాశం ఇచ్చినా కూడా ఏం చేస్తాడు? పట్టుకెళ్ళి రీతుకి ఇచ్చేస్తాడు కదా. ఈసారి కూడా సోల్లు రీజన్ కళ్యాణ్ని నామినేట్ చేశాడనమాట డీమాన్. అయితే గత వారం కూడా వీళ్ళ మధ్య నామినేషన్స్లో పెద్ద గొడవే అయింది. మధ్యలోకి రీతు చౌదరి దూరడంతో ఈ గొడవ ఇంకా పెద్దదైంది. ఇక సుమన్ శెట్టి సంజనని నామినేట్ చేశాడు. ఓవరాల్గా జరిగిన ఈ తొలి దశ నామినేషన్స్లో ఎవరిని ఎవరిని నామినేట్ చేశారంటే దివ్య భరణిని చేసింది, కళ్యాణ్ సుమన్ని చేశాడు, డెమన్ కళ్యాణ్ని చేశాడు, ఇమ్ము డెమాన్ని చేశాడు, భరణి వచ్చేసి తనుజను నామినేట్ చేశాడు, సుమన్ వచ్చేసి సంజనని నామినేట్ చేశాడు. మరి తనుజ భరణిని నామినేట్ చేసిందా, లేదంటే దివ్యతో ఉన్న గొడవని కంటిన్యూ చేస్తూ ఆమెను మళ్ళీ నామినేట్ చేసిందా, లేదంటే దివ్య ఎలిమినేషన్ కాకుండా కాకుండా ఇమ్ముని నామినేట్ చేసిందా అన్నది కాసేపట్లో తెలియనుంది. ప్రస్తుతం అయితే లైవ్లో ఈ నామినేషన్స్ టెలికాస్ట్ అవుతుంది. అయితే ఇంకా నామినేషన్స్ రెండో దశ ఉంది. సీక్రెట్ నామినేషన్స్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఎవరు ఎవరిని నామినేట్ చేశారనేది బిగ్ బాస్ రివీల్లో చేయబోతున్నాడనమాట. దీన్ని బట్టి నామినేషన్స్ ప్రక్రియలో ట్విస్టులు, మార్పులు చాలానే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు.